నరసరావుపేట మండలం రావిపాడు గ్రామంలో డాక్టర్ ప్రణవి గడప గడపకు వెళ్లి డాక్టర్ చదలవాడ అరవింద బాబును గెలిపించాలని ప్రజలకు వివరించారు.
ఓడినా ప్రజలతోనే నడిచిన నాయకుడు డాక్టర్ చదలవాడ అరవింద బాబును గెలిపించుకోవాలి. విజన్ కలిగి అభివృద్ధి చేయాలనే ఆలోచన కలిగిన చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుందామని అన్నారు. సూపర్ 6 పథకాలతో ప్రజలకు జరిగే మేలును గడప గడపన వివరించారు. ఎన్డీఏ ప్రభుత్వం గెలిస్తేనే యువతకు మెరుగైన ఉద్యోగం, ఉపాధి అవకాశాలు సాకారం అవుతాయని అన్నారు. గంజాయి, డ్రగ్స్తో యువతను మత్తుతో నిర్వీర్యం చేయాలని జగన్ ప్రయత్నిస్తున్నాడని, కూటమిని గెలిపించుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామని అన్నారు. అభివృద్ధి బాటలో నడుద్దామని అన్నారు. రాష్ట్ర భవిష్యత్తుకు చంద్రబాబు మాత్రమే గ్యారంటీ అని డాక్టర్ ప్రణవి పిలుపునిచ్చారు.
గ్రామంలో ప్రచారానికి వచ్చాము. ఇక్కడ రెస్పాన్స్ చాలా పాజిటివ్ గా ఉంది. డాక్టర్ అరవింద్ బాబు గారు మీ అందరికీ చాలా తెలిసిన వ్యక్తి. ఆయన 30 సంవత్సరాలకు పైగా వైద్య రంగంలో నర్సరావుపేటలో వైద్య రంగంలో చేస్తా ఉన్నారు. ఎన్నో సేవలు అందించారు ప్రజలకి. 2019 elections తర్వాత నెక్స్ట్ డే నుంచే ప్రతి ఇంటికి వెళ్తూ, ప్రజల్లో ఉంటూ, ప్రజల మనిషిలాగా ఉంటూ, వాళ్ళల్లో ప్రతి సమస్య తెలుసుకుంటూ ఆయనకి తగినంత సహాయం చేస్తానే ఉన్నారు. ఇవాళ మేము ఇక్కడ సూపర్ 6 మేనిఫెస్టో అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాము. జనాలందరిలో చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఇంకా ఈ సూపర్ 6 పథకాలతో పాటు విద్యుత్, వైద్యం, డ్రైనేజ్ ఫెసిలిటీస్ కానీ, దోమల నివారణ కానీ, వాటర్ సప్లై కానీ, ఇంకా యువతకు ఉద్యోగ ఉపాధి, ఇవన్నీ ఈ ప్రభుత్వం వస్తే డెఫినెట్ గా హెల్ప్ అవుతది. అరవింద్ బాబు గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు ఆధ్వర్యంలో యువత చాలా బెనిఫిట్ పొందుతారు. యువతనే కాదు, అన్ని రంగాల్లోనూ డెఫినెట్ గా అభివృద్ధి అనేది ఉంటుంది. ఇంకా యువత అంతా ఇప్పుడు మద్యానికి, మత్తు మందులకి చాలా బానిసలై ఉన్నారు. వీటి నివారణ కూడా ఉంటది. వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా ఎంతో అభివృద్ధి చెందుతుంది అని కోరుకుంటున్నాము. కాబట్టి సైకిల్ గుర్తుకు ఓటేసి అరవింద్ బాబు గారిని, లావు శ్రీకృష్ణదేవరాయల్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. Thank you.